అందరికీ నమస్కారం. తెలుగు నుడి శ్రవణ ప్రసరణకి స్వాగతం. వట్టికోట - తెలంగాణా మాట అన్న ఈ భాగంలో తెలంగాణ తొలి నవలగా ప్రసిద్ధికెక్కిన వట్టికోట ఆళ్వార్ స్వామి వారు రచించిన ప్రజల మనిషి అనే నవలలోంచి ఒక సన్నివేశాన్ని పరిచయం చేసుకుంటాం. ఈ నవలలోని కథాంశం తెలంగాణ ప్రాంతంలో నిజాముల కాలంలో పాలన గురించి, ప్రజలు పడ్డ అవస్థల గురించి వివరించారు. ఆ వివరణలో భాగంగా కోటయ్య అనే రైతు తన ఆవుని దొరవారు అడిగినందుకు ఇవ్వడానికి తన భార్య అన్నమ్మకి, పిల్లాడు కొమరయ్యకి మనసొప్పక వారు పడ్డ బాధని ప్రజల మనిషి అన్న ఈ నవలలోని మొదటి భాగంలో చదవవచ్చు. ఆనాటి పరిస్థితులని కళ్లకు కట్టినట్టు తెలిపి అదే సమయంలో ఆ రైతు వేదనని సహజమైన నుడికారంతో వర్ణించారు. మనము కూడా గుండె బరువు చేసుకుని ఆ రైతు కుటుంబంలోని మనోవేదనని తెలుసుకుందాం. ప్రజల మనిషి మొదటి భాగం. తెల్లవారుజామున మొదలై అప్పుడే వర్షం వెలిసింది. ప్రజలు ఇండ్లల్లో నుండి బయటికి వచ్చి తమ దైనందిన కార్యకలాపాల్లో లీనమయ్యారు. రైతులు తమ పశువులను దొడ్లో నుండి బయటికి వదిలి వీధిలో ఎత్తైన ప్రదేశంలో నీరు నిలువని చోట ఎండుగడ్డి వేశారు. బాటనబోయే ఒక ఆవు గడ్డిలో మూతి పెట్టబోయింది. తన హక్కును హరించబోతున్నదనే కోపంతో గడ్డి తింటున్న ఎద్దు ఆవును కుమ్మబోయింది. చేతి కర్రతో ఎండుగడ్డిని కిందు మీదు చేస్తున్న కోటయ్య పరీక్షగా తన ఎద్దును చూచాడు. అందరికీ సంబంధించినదిగా తలచబడే వస్తువును ఇతరులు హరించబోతూ ఉంటే అడ్డుపడి రక్షించుకునే ఆలోచన తన ఎద్దుకు కలిగినందుకు, మానవుని ప్రవృత్తి తన ఎద్దుకు అలవడినందుకు ఆనందిస్తూ కోటయ్య కొట్టములోకి వెళ్ళాడు. కొట్టములో గుంజకు కట్టివేసి ఉన్న ఆవును దీనంగా చూస్తూ కోటయ్య కొడుకు కొమరయ్య నిలబడ్డాడు. ఆ ఆవు తొక్కుతున్న కాళ్ల వద్ద పేడ తీయటానికి అతనికి మనసొప్పటం లేదు. ఆవు దూడ అంబే అని అరిచింది. కోటయ్య కండ్ల వెంట నీరు కారింది. తండ్రిని చూడగానే కండ్లల్లో నీరును ప్రయత్నపూర్వకంగా ఇంకించుకొన ప్రయత్నం చేస్తూ, దీనికి చొప్ప వెయ్యాలనా అయ్యా అన్నాడు. తండ్రి అనంగీకార సూచకంగా కొమరయ్యను చూచి కొట్టంలో ఈతనార కొట్టను పరీక్షిస్తున్నాడు. ఇక రోజూ మేపంగదయ్యా, ఇయాల ఒకరోజే గదా, కడుపు నిండా మేపుదాం కొమరయ్య సందిగ్ధ ధోరణిలో అన్నాడు. ఇయాళ్ళంతా దుండబోతుందా, ఇప్పుడో ఇంకాసేపటికో సుంకరి పుల్లయ్య రానే వస్తాడు అంటూ కోటయ్య విసుగుతో ఇంట్లోకి వెళ్ళాడు.
ఆవును దక్కించుకునే ఆలోచన ఏమన్నా ఉందేమో అడుగుదామని తండ్రి వెంబడే పోయాడు కొమరయ్య. ఇక మన ఆవు దక్కదా అయ్యా? కొమరయ్య గంభీరంగా అడిగాడు. నీకెందుకురా ఈ తిప్పలంతా? కన్నబిడ్డనే ఇంకో అయ్యకిచ్చి రోజులు గడపటం లేదు, ఇక గొడ్డుకొచ్చింది అన్నాడు కోటయ్య. అంబే అని కొట్టంలో నుండి ఆవుదూడ అరుపు వినివచ్చింది. కొమరయ్య పెరట్లోకి వెళ్ళి గోడమీద నుంచి కొట్టంలో ఉన్న ఆవును దూడను దీనంగా చూస్తూ నిలుచున్నాడు. చేదబావి వద్ద పాచిపని చేసుకుంటున్న తల్లి వద్దకు వెళ్ళాడు. ఆవును దొరకు ఇయ్యొద్దని నీవైనా చెప్పరాదే? నేనివ్వమంటేగా వద్దనటానికి. అదిగాదే, ఆవును దొర తోలుకుపోతున్నాడప్పటి నుంచి నాకెటూ తోచడం లేదు. దాని కింద కుర్రదున్నను ఇస్తే తీసుకోడా దొర? అదంతా నాకేలా తెలుసు నాయనా. ఆ ఆవునే కావాలన్నట్ట దొర. మీ అయ్యకు మాత్రం ఇయ్యాలని ఉందా? దొర ఆవును అడిగిన్నాడు మీ అయ్య సరిగా బువ్వ కూడా తినలే అంటూ పెరుగుకుండ గీకిన గోకును కొమరయ్య చేతిలో వేసింది తల్లి అన్నమ్మ. చూడు, బాయికాడికి పోయి వంగపిందెలు, ఆనగపిందెలు, మిరపకాయలు ఏమైనా వెళ్తాయేమో చూడు. నేను ఆవును దొరకాడ ఒప్పచెప్పి అటే వస్తా అంటూ కోటయ్య నెత్తి రుమాలు చుట్టాడు. కొమరయ్య గొంగడి భుజాన వేసుకుని కర్రను అడ్డంగా మధ్యన పట్టుకుని కొట్టంలోకి పోయాడు. ఆవు ముఖాన్ని దిద్దాడు. గంగడోలును దువ్వాడు. వెన్నుమీద నుండి రెండు వైపులా రెండు చేతులు వేసి కౌగిలించుకున్నాడు. ఆవు ఆప్యాయంగా కొమరయ్య వైపు తల తిప్పి నాకాలని నాలుక నాడించింది. కొమరయ్య ఆవు వెన్నుపై తలవాల్చాడు. ఉబికి వచ్చిన కంటినీరు తుడుచుకుంటూ ఆవు దూడ వద్దకు వెళ్ళాడు. దూడ చిన్న అరుపు పెట్టి కుప్పిగంతులు వేయ సన్నద్ధమవుతున్నది. పలుపు వల్ల ఏర్పడిన ప్రతిబంధకాన్ని కండ్ల ద్వారా కొమరయ్యకు చెప్తున్నట్లు తల ఎత్తి చూచింది. తిరిగి చిన్న అరుపు అరిచింది. కొమరయ్య దూడ పలుపు విప్పాడు. దూడ కుప్పిగంతులేస్తూ తల్లిని చేరి పాలు చీకసాగింది. దూలం మీద ఉన్న గడ్డిమోపును చేతికర్రతో కింద పడేశాడు కొమరయ్య. మోపును ఈడ్చుకుపోయి ఆవు ముందర వేశాడు. ఆనందంతో ఉబ్బిపోయాడు. బొటబొట కన్నీటి చుక్కలు రాలాయి. కడుపు నిండా తాగు, అక్కడ నీ కడుపు నిండా పాలు వదులుతారో లేదో మనసులో అనుకుంటూ బావిదోవ పట్టాడు. వెనుకకు తిరిగి తిరిగి చూసుకుంటూ కష్టంగా ఒక్కొక్క అడుగు వేస్తున్నాడు. పెద్ద వాన పడినప్పుడల్లా ఊరి పక్క కాలువ నిండుగా పారుతుంది. దాన్ని దాటిపోవలసిన పిల్లవాండ్రకు ఇబ్బందిగా ఉంటుంది. కొమరయ్య కూడా ఎన్నోసార్లు భయంతో కాలువ దాటలేక ఇంటికి తిరిగి వచ్చాడు. కానీ ఆ రోజు కొమరయ్య ఒళ్ళు మరిచి కాలువ దాటిపోతున్నాడు. కాలువ లోతుగాని అతనికి ఎల్లప్పుడూ కలిగే భయంగాని స్ఫురించలేదు. ఆలోచనలోనే కాలువ దాటి కొంత దూరం పోయాక వెనుకకు తిరిగి కాలువ ప్రవాహాన్ని తీక్షణంగా చూశాడు. మొలబట్ట గొంగడి చివర భాగం తడిసి నీళ్లు కారుతున్నాయి. అంత లోతు ఇంత తొందరగా సులభముగా ఎట్లా దాటాడో ఆలోచిస్తూ నిలబడిపోయాడు.
పక్క చెలకలో గొడుక కింద మూయబడి ఉన్న గొర్రెపిల్లల అరుపులతో తెప్పరిల్లి తిరిగి బావిదోవ పట్టాడు. బావిగడ్డ మీద గుడిసెలో కూర్చొని ఎక్కి ఎక్కి ఏడ్చాడు. ఆవు బాగా పాలిచ్చేది. మంచి ఆవును వదులుకోవడానికి అయ్య ఎందుకు ఒప్పుకున్నాడో అర్థం కాని తండ్రి అసహాయ స్థితిపై కొమరయ్య ఆలోచించసాగాడు. దూరం నుండి తండ్రి పిలుపు వినవచ్చింది. గుడిసెలో నుండి బయటకు వచ్చాడు. కోటయ్య వస్తూనే వంగతోటలో చెట్లను పరిశీలించాడు. ఆనగపు తీగను మళ్ళేసి చూడు, ఏమైనా పిందెలు పడ్డయేమో కొమరయ్యనుద్దేశించి అన్నాడు కోటయ్య. కొమరయ్య తీగలను మళ్ళేస్తూ, ఎన్ని తెంపమంటావు బిగ్గరగా తండ్రిని అడిగాడు. తెంపకు, నేను వచ్చి చూస్తా అంటూ కోటయ్య తీగ వైపు వెళ్ళాడు. తీగలకు అక్కడక్కడ ఉన్న పిందెలను చూస్తున్నాడు. ఆవునెందుకిస్తున్నావయ్యా బరువైన ధ్వనితో కొమరయ్య అడిగాడు. కోటయ్య చకితుడై గంభీరంగా కొడుకును చూస్తూ, కండ్లు ఉబ్బినయేం ఏడ్చినావు ఎందుకురా జాలిగా అడిగాడు. ఆవును ఇయ్యకయ్యా కొమరయ్య బతిమాలినట్లు అంటున్నాడు. వద్దంటే ఆగుతదా పిచ్చోడా, నాకు మాత్రం ఇయ్యాలనుంది. దొర అడిగిండు, ఇస్తున్నా అంతే. ఇవ్వనంటే దొర ఊరుకోడా? ఇవన్నీ నీకెందుకులే, ఇప్పటినుంచి ఇంకో మంచి ఆవును తెచ్చుకుందాం. ఆ తెచ్చే ఆవును దొరకియ్యరాదే. ఇయాల దొర అల్లుడొస్తున్నాడంట. రేపు అల్లుడిని బిడ్డను సాగనంపుతారు. వాండ్లతో మన ఆవు కూడా పోతది. బిడ్డకు ఇస్తాడట మన ఆవును అంటూ కోటయ్య ఆనగపు తీగలకున్న పిందెలను కొడుక్కు చూపాడు. ఆ పిందెలు తెంపి మిరపతోట్లో ఇన్ని మిరపకాయలు తెంపుతుండు, బిరాన దొరకు పంపాలే, పొద్దెక్కుతున్నది అంటూ కోటయ్య వంగతోట వైపు వెళ్ళాడు. కొమరయ్యకు గాయం మీద కారం చల్లినట్లయింది. మా అయ్యకు పిచ్చి లేచినట్టుంది, అన్నీ దొరకే కావాలనట అన్నట్లు వింతగా తండ్రిని కొద్దిసేపు చూచాడు. ఆనగపు పిందెలు చేతపట్టుకుని మిరపతోట వైపు వెళ్ళాడు. కోటయ్య కూరగాయలు తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఒక రైతు పడ్డ బాధని చాలా తేలికైన పదాలతో మనకు అందించారు వట్టికోట ఆళ్వార్ స్వామివారు. ఇప్పుడు మనకి తారసపడిన కొన్ని తెలుగు మాటలను, వాటి అర్థాలను మనం తెలుసుకుందాం. కొట్టములో గుంజకు కట్టివేసి ఉన్న ఆవును దీనంగా చూస్తూ కోటయ్య కొడుకు కొమరయ్య నిలబడ్డాడు అని అంటారు. కొట్టము అనంటే ఇంటి వెనకాల పశువులను కట్టేసే ఒక స్థలము. గుంజ అంటే నేలలో పాతిన ఒక నిలువు కొయ్య. ఆవుకు చొప్ప వెయ్యాలనా అయ్యా అని అడుగుతాడు కొమరయ్య. చొప్ప అంటే జొన్న, సజ్జల వాటి యొక్క గడ్డి. వీటిని పశువుల మేతగా వాడతారు. బాయికాడికి పోయి వంగ పిందెలు, ఆనగ పిందెలు, మిరపకాయలు వెళ్తాయేమో చూడు అని కోటయ్య చెబుతాడు. వంగ పిందెలు అనంటే వంకాయలు, ఆనగ పిందెలు అనంటే సొరకాయ పిందెలు. ఆ తరువాత ఆవు ముఖాన్ని కొమరయ్య దిద్దాడు, గంగడోలుని దువ్వాడు అని అంటారు. గంగడోలు అనంటే ఆవు ఎద్దుల యొక్క మెడ భాగం. ఆ గంగడోలుని రుద్దుతూ ఉంటే వాటికి చాలా హాయిగా ఉంటుంది అని మనం అనుభవం ద్వారా తెలుసుకోవచ్చు.
ఆ తరువాత కొమరయ్య కాలువని దాటుతూ మొలబట్ట గొంగడి చివర భాగం తడిసి నీళ్లు కారుతున్నాయి అని అంటాడు. మొలబట్ట అని అంటే నడుముకి కట్టుకునే బట్ట. అలాగే గొంగడి అని అంటే ఒక మొద్దైన దుప్పటి, రగ్ అని అనవచ్చు. ఆ తరువాత పక్క చెలకలో గొడుక కింద మూయబడి ఉన్న గొర్రెపిల్లల అరుపులతో తెప్పరిల్లి తిరిగి బావి దోవపట్టాడు అని కొమరయ్య గురించి చెప్తాడు. చెలక అనంటే బీడు భూమి, పనికిరాని పొలాన్ని చెలక అని అంటారు. చివరిగా బిరాన దొరకు పంపాలే పొద్దెక్కుతున్నది అంటూ కోటయ్య వంగతోట వైపు వెళ్ళాడు అని అంటారు. బిరాన అంటే వేగంగా, వెంటనే అని అర్థం. ఇటువంటి ఎన్నో పదాలు ప్రజల మనిషి అన్న నవలలో మనకి కనిపిస్తాయి. వాటిని కూడా చదివే ప్రయత్నం మనం చేద్దాము. మరొక భాగంలో మరొక అంశంతో మిమ్మల్ని పలకరిస్తుంది మీ తెలుగు నుడి. అంతవరకు సెలవు.